చెప్పండి అన్న, ఎట్లుంది ప్రచారం? అంటే దగ్గరకు వస్తుంది ఎలక్షన్ కూడా.
చాలా బాగుంది. ప్రజలు డిసైడ్ అయిపోయినారు అభివృద్ధికి ఓటేయాలని చెప్పి. చాలా ప్రజల స్పందన చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం.
అంటే ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు ముఖ్యంగా విమర్శిస్తున్నారో అక్కడ ఉన్నప్పుడు కనిపించలేదు, ఇప్పుడు మిమ్మల్ని విమర్శిస్తున్నారు, అది ఎలా చూస్తారు?
అవన్నీ విమర్శలు కదమ్మా. మేము మాత్రం అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఉన్నాం, ప్రజలు కూడా అవే ఆలోచిస్తారు. వాళ్ళ విమర్శలన్నీ ఆలోచించేంత టైం మాకు లేదు, మా ప్రజలకు కూడా లేదు.
అంటే ఇక్కడ ఉన్న సమస్యలు ముఖ్యంగా మీకు తెలుసు, ఏ సమస్యల మీద మీరు చేయబోతున్నారు?
చాలా సమస్యలు, నెవర్ ఎండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రజలను కూర్చోబెట్టుకొని ప్రజల అభిప్రాయం మేరకు ఉన్నటువంటి సమస్యలను శాశ్వత పరిష్కారం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయబోతుంది.
అంటే నవీన్ అన్నకు అసలు ఓటేయాలి అన్న ఓటర్కి మీరు ఏం చెప్తారు? ముఖ్యంగా ఏం చెప్పి ఓటు అడుగుతారు?
నేను ఏం చెప్పి వాళ్ళ ప్రాంత ప్రజలకు ఏం కావాలా, అభివృద్ధి కావాలా, అదే చెప్పి మేము ఓటు అడుగుతాం. ఇంకోటి, నాయకుడి మీద నమ్మకం ప్రజలకు కలగాల, ప్రజలకి నాయకుడి మీద నమ్మకం కలగాలి. 40 ఏళ్ళగా 40 సంవత్సరాలుగా మాకు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉన్నటువంటి సంబంధం ఒక బలమైన నమ్మకం మా ప్రజలకి. సో రేపు వాళ్ళందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత తప్పకుండా వాళ్ళ ఈ సమస్యలు పరిష్కరిస్తూ, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకుంటా. వాళ్ళలో ఒకడైనటువంటి నాకు, కుటుంబ సభ్యుడైన నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని నేను కోరుకుంటున్నాను.
అంటే ఏదైతే ముఖ్యంగా ఏదైతే చెప్తున్నారో అటు బీఆర్ఎస్ చేసే విమర్శలు కానివ్వండి, ఇటు పబ్లిక్లోకి మీరు ఎలా వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
పబ్లిక్లో నేను ఈరోజు కొత్తగా వెళ్ళట్లేదమ్మా, 40 సంవత్సరాలుగా ఉన్నాము. ఆ విమర్శలన్నీ కూడా నేను అక్షంతలే అనుకుంటాను.
ఆశీర్వాదం అంటారా?
ఆశీర్వాదమే అవి నాకు, వాళ్ళ ఆరోపణలన్నీ కూడా నాకు ఆశీర్వాదాలే.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
అది మా ప్రాంత ప్రజలు 14 తారీఖు చెప్తారు.
అంతే అంటారు. ఓకే, చూస్తున్నారు కదా, ఇంటింటి ప్రచారంలో అయితే జోరుగా అయితే ముందుకెళ్తున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ తరపున కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి చేయాల్సినవి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పట్టు ఉంది. అలానే యువతకి ఏం కావాలో తెలుసు. అలానే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఖచ్చితంగా మేము పరిష్కారం తీసుకొస్తాం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మేమేంటో చూపిస్తాం అంటూ కూడా చెప్తున్నారు. అలానే ఇక్కడ ప్రచారం కూడా చాలా జోరు మీద ఉందని చెప్పుకోవాలి. మెజారిటీ 14వ తారీఖు మీరే చూస్తారంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తాం. మీ RNTV keep watching.